అంటే ఇంక వారికి వేరే ఎంక్వైరీ కూడా అవసరం లేదు, వాళ్లే రాసి ఇచ్చారు, వాళ్లే ఓపెన్గా ప్రెస్లో స్టేట్మెంట్లు ఇచ్చారు. అదేవిధంగా ఆనాటి కొమరిపాలెం పిఎస్సిఎస్ అధ్యక్షులు సొసైటీ నుంచి డబ్బు డ్రా చేసి నాకు 10 లక్షల రూపాయలు ఇచ్చానని వారు ఒక వీడియో చేశారు. దానిపైన అంటే సొసైటీలో డబ్బు డ్రా చేయడం అనేది ఎవరి పొరపాటు, ఆనాడు ఎవరైతే అధ్యక్షులుగా ఉన్నారో వారిది, సొసైటీ CEO paid secretary ఎవరున్నారో వారిది, వారిద్దరిపైన కూడా గతంలో ఎవరైతే కొమరిపాలెం సొసైటీ అధ్యక్షులుగా దాదాపు 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు వారు చేశారు, వారి కాలం అంతా ఎంక్వైరీ చేసి అంటే నాకు ఇచ్చినట్టుగానే వారు రికార్డు చేశారు అంటే ఇంకా అంతకు ముందు ఎవరికైనా అట్లా తీసి ఇచ్చారా, ఏం జరిగింది ఆ సొసైటీలో అవకతవకలు అంటే ఆ 10 లక్షలు ఎక్కడో చోట నుంచి డ్రా చేసి ఉండాలి కదా ఆయన, దానిపైన కూడా సంపూర్ణమైన ఎంక్వైరీ చేసి వారిపైన కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కావాలంటే నేనే ఇన్ రైటింగ్ ఎంక్వైరీ చేయమని లెటర్స్ ఇస్తాను ఈ ముగ్గురు సెక్రటరీల మీద, అదేవిధంగా కొమరిపాలెం పిఎస్సిఎస్ పైన సంపూర్ణంగా విచారణ జరిపించి ఎవరైతే తప్పు ఉంటే నిజంగా వారు నాకు తెచ్చిచ్చుంటే నా మీద చర్యలు తీసుకోవాలి, లేని పక్షంలో తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వడం కాదు నేను అనేది. సొసైటీలో తీశాను అంటే అక్కడ తప్పు జరిగినట్టు ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు, అందులో తేడా లేదు. 10 లక్షల రూపాయలు దాంట్లో డ్రా చేశాను అంటే ఏ విధంగా డ్రా చేశారో తెలియాలి, కాబట్టి వారి మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మరి ఈ ముగ్గురు సెక్రటరీలు కూడా చాలా పెద్ద అమౌంట్స్ 26 లక్షలు ఒకళ్ళు ఇవన్నీ ఇచ్చామని పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడమే కాకుండా, ఇన్ రైటింగ్ రాసి ఇవ్వడమే కాకుండా, కొంతమంది సెక్రటరీలు బహిరంగ సభల్లో, రాజకీయ బహిరంగ సభల్లో కూడా వారు వేదికలు ఎక్కి ఆ స్టేట్మెంట్లు చదివారు. ముఖ్యంగా పొలమూరు సెక్రటరీ గారు 2-3 సభల్లో వారు చదివారు మరలా వారు ఇచ్చిన స్టేట్మెంట్ని. అదేవిధంగా కొంకుదురు సెక్రటరీ గారు కూడా ఆ విధంగానే ప్రవర్తించారు. కుతుకులూరు ఆయన కూడా బహిరంగ సభలకు ఎక్కి మాట్లాడారు. వీరిపైన అంటే నేను ఈ పాలక వర్గాలు వచ్చే వరకు వేచి చూద్దామని ఈ సంవత్సర కాలంగా దీన్ని సందర్భం వచ్చినప్పుడే మాట్లాడాలి తప్పించి అసందర్భంగా మాట్లాడితే మన తింగర గంగిరెడ్డిలా ఉంటుంది పరిస్థితి. అందుకే ఆయన తింగర గంగిరెడ్డి అన్నారు. అందుకోసం సందర్భోచితంగా సమయం వచ్చినప్పుడు తప్పనిసరిగా ఆ విషయాన్ని లేవనెత్తాలి, దాని వాస్తవం ఏంటో ప్రజలకు తెలియజెప్పాలి. ఒకరు చేసిన తప్పు భవిష్యత్తులో మరొక అధికారి కానీ మరొక రాజకీయ నాయకుడు కానీ జరగకుండా చేయాలి, అది మన బాధ్యత నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా మరి ధాన్యం కొనుగోలు విషయంలో గతంలో మనం సక్రమంగా పనిచేసాం. గత ప్రభుత్వంలో ధాన్యం కొనుగోలు చేశారు.
ధాన్యం కొనుగోలు చేసినప్పుడు సిఎంఆర్ కింద ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా జరిగిన వాటికి రైతులకి సక్రమంగా డబ్బు చెల్లించారా లేదా అనేది రైతాంగం అందరికీ తెలుసు. 6 మాసాలు గడిచినా 8 మాసాలు గడిచినా డబ్బు చెల్లించిన పరిస్థితి చూసాం. కానీ పిఏసిఎస్లకు వచ్చేటప్పటికి అంటే ఈ 3 మండలాలు, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న 3 మండలాలకి 3 కోట్ల పైచిలకు 3,22,00,000 బకాయిలు 5 సంవత్సరాల నుంచి పేరుకుపోయినాయి. 5 సంవత్సరాల్లో ఒక్క రోజు కూడా ఒక్క రూపాయి బకాయి పిఎసిఎస్లకు చెల్లించలేదు. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి విడతగా 3,35,12,000, రెండవ విడతగా 1,23,00,000 వెరసి 1,58,00,000 ఇప్పటి వరకు పే చేయడం జరిగింది. మరి మన తింగర గంగిరెడ్డి గారు ఈ మధ్యకాలంలో సిఎంఆర్ గురించి కొన్ని గ్రామాలకు వెళ్ళేసి స్టేట్మెంట్లు ఇచ్చారు. మన ఏదైతే సిఎంఆర్ విషయానికి వస్తే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపైన ఒక అధ్యయన కమిటీ వేయడం, మేము 9 మందితో ఒక కమిటీ వేయడం, దానిలో కూడా నేను ఒక సభ్యుడిని. మేము రాష్ట్రం అంతా తిరిగిన తర్వాత సిఎంఆర్లో కొన్న ధాన్యానికి వెనువెంటనే డబ్బు ఇచ్చే ఏర్పాటు రైతుకు చెయ్యాలి. ఒకటి, రైతు ఏ రైస్ మిల్లుకి అమ్ముకోవాలనుకుంటే ఆ రైస్ మిల్లుకి అమ్ముకోవచ్చు అనే వెసులుబాటు కల్పించాలని ఆనాడు రికమెండ్ చేయడం, దానికి అనుగుణంగా ఎన్నికల ముందు తణుకులో బహిరంగ సభ పెట్టి చంద్రబాబు నాయుడు గారు అది ప్రకటించడం జరిగింది. ఆ విధంగానే ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చేశాం. బయట రైస్ మిల్లర్స్కి అమ్మడం కన్నా సిఎంఆర్కి అమ్ముకుంటే 24 గంటల్లో ధాన్యం పడుతుందని రైతులు గడిచిన ఖరీఫ్లో కానీ రబీలో కానీ ఎక్కువ సంఖ్యలో సిఎంఆర్కి ధాన్యం అమ్మారు. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏనాడు మన నియోజకవర్గంలో 50 కోట్లు దాటి కొనుగోలు జరగల. హయ్యెస్ట్ 20 కోట్ల నుంచి 50 కోట్ల వరకు వేరియేషన్ ఉంది. అలాంటిది మొన్న ఒక రబీ సీజన్లో 79 కోట్లతో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం కొనుగోలు చేసాం. అలా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కొనుగోలు పెరగడంతో చివరిలో సర్దుబాటు కాక ఒక 1000 కోట్లు రైతాంగానికి చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది. దానికోసం నెల రోజులు టైం తీసుకున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా అనేక సమావేశాల్లో ఈ పరిస్థితుల్లో మేము చెల్లించలేకపోతున్నాం, కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో రిజర్వ్ బ్యాంక్ నుంచి 1000 కోట్లు సేకరించి ఇస్తామని చెప్పడం, ఆ ప్రొసీజర్ కొంత టైం బట్టి అది చెల్లించేలోపు మన తింగరగంగిరెడ్డి కొన్ని గ్రామాల్లోకి వెళ్ళి డబ్బు చెల్లించలేదు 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 అని చెప్పారు. ఈ వాస్తవాల పాపం ఏమీ ఆయనకి తెలియవు.
ఆయనకేమైంది?
మాట్లాడతారు చెప్పు.
గతంలో వాళ్ళ తోడలుడు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు, కొప్పవరం గ్రామానికి చెందిన ఒక రైస్ మిల్లరు 50 రూపాయలు అదనంగా పెట్టి కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తే ఆనాటి ఎమ్మెల్యే గారి తోడలుడు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా రైస్ మిల్లర్స్ అందరినీ పిలిచి అసోసియేషన్ నిర్ణయించిన ధర కన్నా ఒక్క రూపాయి అదనంగా పెట్టి రైతు దగ్గర నుంచి ధాన్యం కొన్నా జరిమానా వేస్తామని బెదిరించడం జరిగింది.
లేదు. వెళ్తుంది.
శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తి ప్రశ్నించకుండా కనీసం ఆనాడు ముఖ్యమంత్రి దగ్గరికో లేకపోతే సివిల్ సప్లైస్ మంత్రి దగ్గరికో లేకపోతే సివిల్ సప్లైస్ అధికారుల దగ్గరికో వెళ్ళి రైతాంగం ఇబ్బంది పడుతున్నారు, వెంటనే సీఎంఆర్ ధాన్యం చెల్లించాలని ఏనాడైనా ఒక్కరోజు చెప్పిన పాపాన్ని ఆయన పోయాడా అని అడుగుతా ఉన్నా. ఇవాళ రైతుకు సమస్య వచ్చిన వెంటనే నేను కార్యరంగంలోకి దిగా అనేక చోట్ల కొనుగోలు కేంద్రాలని సందర్శించడం జరిగింది. అక్కడున్న సమస్యలను సేకరించాం, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. మంత్రి గారు నేరుగా వచ్చి కాకినాడలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి అధికారులతోని శాసనసభ్యులతోని సమావేశం పెడితే సుస్పష్టంగా నా అభిప్రాయం చెప్పా. ఏనాడైనా ఆయన అలా మాట్లాడా? మాట్లాడిన వ్యక్తి ఇవాళ సోలో వీడియోలు సోగ్గాడిగా మిగిలిపోయే పరిస్థితి వచ్చిందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇటువంటి వ్యక్తుల మనకి ఇవాళ కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడేది. ఆయన పార్టీ వ్యవహారం ఆయనకు తెలియదు, ఆయన పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు ఆయన చేయరు. భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడతారు, జనసేన గురించి మాట్లాడతారు, తెలుగుదేశం గురించి మాట్లాడతారు. ఆయన బహుశా కూటమిలోకి వచ్చామని అనుకుంటున్నారో ఏంటో నాకైతే అర్థం కావటం లేదు. ఆయన వైఎస్ఆర్సీపీలో ఉన్నారనే విషయాన్ని మర్చిపోయి కూటమి పార్టీల గురించి మాట్లాడుతూ ఉంటే ఆయన ఎక్కడ, ఆయన ఎగ్జిస్టెన్స్ ఎక్కడ ఉందో ఆయనకే అర్థం కాని పరిస్థితిలో ఆయన ఉన్నారు. ఇవన్నీ దృష్టి.